ఈ 10 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశాక మీ అందరూ ఒపీనియన్ ఏంటో ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి. నా ఒపీనియన్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారు టైంపాస్ పరిపాలన చేస్తున్నాడని క్లియర్ కట్గా నాకైతే అర్థమవుతా ఉంది. అది ఎలా అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు కలెక్టర్ సమావేశం పెట్టినా లేకపోతే ఎన్నిసార్లు బహిరంగ సభలకు వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు తాను ఒక మేధావిని అని చెప్పుకుంటూ ఉంటారు. ఇక పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి తను మేధావి అని చెప్పి ప్రూవ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మేధావి అని చెప్పుకుంటూ సంపద సృష్టించే మార్గం ఉంటే చెవులో చెప్పండి అంటాడు. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసేమో మేధావిని అని ప్రూవ్ చేయడానికి అబ్బసబ్బాలు పడిపోతూ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను పాఠాలు నేర్చుకుంటాను, అనుభవం నేర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కావాలి ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటారు. చంద్రబాబు నాయుడు గారు మేధావి అని చెప్పుకుంటేనే ఆయన దగ్గర సంపద సృష్టించే మార్గం ఏందో చెప్పమని ఆయన దగ్గర ఈయన నేర్చుకుంటాడంట. అంటే రెండు అట్టర్ ఫ్లాప్. ఒక రకం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అట్టర్ ఫ్లాప్. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి సంపద సృష్టిస్తాను, పనిచేస్తాను, అందరికి పూర్తి స్థాయిలో ధనవంతులు చేసేస్తాను ఐదని చెప్పి విపరీతంగా ఎలక్షన్ టైంలో ప్రచారం చేశారు కదా. 10 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు నెలకు ఒక 1000 కోట్ల రూపాయలైనా సంపద సృష్టించారా? ఈ 10 నెలల కాలంలో 10,000 కోట్లైనా కానీ సంపద సృష్టించే మార్గం ఏమైనా చేశారా? చూస్తే అది కనపట్ల. ఎందుకంటే రేపు ఏప్రిల్ మేలో చంద్రబాబు నాయుడు గారు తను మొట్టమొదటిసారి ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన పథకాన్ని డీబీటీ ద్వారా రేపు అమలు చేయబోతున్నాను ఐదు అని చెప్పి చెప్పుకుంటున్నాను నేను కూడా. అన్నదాత సుఖీభవ ప్లస్ మనకి తల్లికి వందనం, ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు అప్పు తెచ్చి మరీ అమలు చేయబోతున్నారంట. ఇంకా ఆయన్ని ఇంకా సంపద సృష్టిస్తాను అంటే ఇంక దాని అర్థం ఏంటి? అప్పు తెచ్చి అమలు చేసేకాడికి ఇంక మీరెందుకు? నేను సంపద సృష్టిస్తాను, ప్రతి ఒక్కరిని ధనవంతులు చేసేస్తాను ఐదు అంటారు. కానీ వెంటనే ఈ మాట అన్న వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు తెలుసా? మీ అందరు షాక్ అయిపోతారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏఐ టెక్నాలజీని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య బాగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. చూసే వాళ్ళకి ఎవరికైనా కానీ ఏఐ టెక్నాలజీ ప్రమోట్ చేసుకుంటూ 2 లక్షల మంది దాంట్లో ప్రొఫెసర్లా తయారు చేస్తాను ఐదు అని చెప్పాడు కదా. వెంటనే చంద్రబాబు నాయుడు గారు శాటిలైట్ టెక్నాలజీ వాడతాడంట. దేనికి? డ్రోన్లు, సీసీటీవీ కెమెరాలు, ఐఓటీ పరికరాలు అనుసంధానంగా ఉంటాయి. వీటి వల్ల ప్రజలకు రియల్ టైం సేవలు అందించవచ్చు. రియల్ టైం సేవలు అందించవచ్చు. ఇసుక అక్రమాలు సహా ప్రతి అంశాన్ని రియల్ టైంలో కనిపెట్టేందుకు ఒక ఉపగ్రహాలు ఉపయోగపడతాయి. అవసరమైతే ఏపీకి 3 ప్రాంతాలకు 3 ఉపగ్రహాలు పంపిస్తాం. సొంతంగా మన రాష్ట్రం నుంచి ఉపగ్రహాలు 3 పంపిస్తాడంట. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన కాదండోయ్, మళ్ళీ ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు అనుకుంటారు. అస్సాం మొన్న మార్చి 5వ తారీఖు ఇస్రో వాళ్ళతో మాట్లాడిందంట. మా రాష్ట్రానికి ఏదైనా మేము సొంతంగా ఉపగ్రహాలు పంపించే మార్గం ఏదైనా ఉందా, మేము పెట్టుకుంటాం పెట్టుబడి, మాకు ఇక్కడ పూర్తి స్థాయిలో అమ్మాయిల పైన అఘాయిత్యాలు కానీ సీసీటీవీ అంటే ఏ విపత్తు అయినా కానీ మేము ముందే డ్రోన్ల ద్వారా వీటి ద్వారా కనిపెట్టే మార్గం ఏదైనా ఉందా ఐదు అని చెప్పి ఇస్రో వాళ్ళతో మాట్లాడారంట. ఆ మాట్లాడిన పేపర్లో వచ్చింది, బాబు గారు చూసుంటారు. వెంటనే నేను ఉపగ్రహాలు పంపించేస్తాను ఆంధ్రప్రదేశ్ నుంచి అంటా ఉంటారు. ఇక్కడేమో అప్పులు కట్టడానికి డబ్బులు లేవంటాడు, 10 లక్షల కోట్లు అప్పు అంటాడు, 15 లక్షల కోట్లు అప్పు అంటాడు, 20 లక్షల కోట్లు అప్పు అంటాడు.
ఆఖరికి పథకాలు అమలు చేయడానికి కూడా అప్పు తెచ్చుకొచ్చి అమలు చేస్తారు. మళ్ళీ నేను సంపద సృష్టిస్తా అంటారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి ఉపగ్రహాలు పంపిస్తాను 5 అంటా ఉంటారు. ఏ టెక్నాలజీ అంటే అసలు నిజంగా నాకు భయం వేస్తుంది. ఒకప్పుడు IT నేనే ప్రమోట్ చేశాను, IT నేనే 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 అంటే మరి మిగిలిన రాష్ట్రాలకు ఎవరు ప్రమోట్ చేశారు? ప్రపంచవ్యాప్తంగా ఎవరు ప్రమోట్ చేశారు? ఇప్పుడు IT పితామహుని నేనే 5 అని చెప్పుకుంటా ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఏ ఏ ఏ అంటా ఉన్నాడు. ప్రపంచంలో పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏ అనేది విస్తరిస్తూ ఉంది. ఏ టెక్నాలజీ పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా మంచి గత 5-6 ఏళ్ళ నుంచి బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుకు వెళ్తా ఉంది. ఇప్పుడు కొద్దిగా భూమిలో ఉంది అది పూర్తిగా. ఇప్పుడు దాని గురించి పదే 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 ప్రస్తావన చేస్తూ ఈ 4 ఏళ్ళ తర్వాత ఏ నేనే పితామహుని, నేనే అది ఇది అని చెప్తే ఇంకా ఏ టెక్నాలజీ కనిపెట్టిన వాళ్ళు వాళ్ళందరూ ఇంకా షెడ్డుకెళ్ళే బండ్లు అవుతాయి. ఖచ్చితంగా షెడ్డుకెళ్ళే బండ్లు అవుతాయి. బాబు గారు నిజంగా మీ పరిపాలనలో ఏం సాధించారు ఈ 10 నెలల కాలంలో? కలెక్టర్ సమావేశం పెట్టి మీరు సంపద సృష్టించే మార్గం మీరు వెతకండి, మీరు ఖచ్చితంగా సంపద సృష్టించే మార్గం ఇన్నోవేటివ్గా ఆలోచించండి మీరు అంటారు. మీ దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకోవాలి కానీ వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకుంటాం అంటారు. సరే, మీరు చెప్పినట్టు వాళ్ళ డైరెక్షన్లో పనిచేస్తున్న పూర్తి స్థాయిలో జిల్లాకు ఒక ఇన్నోవేటివ్ వాళ్ళు ఎలా ఆలోచించగలుగుతారు? కనీసం 2014 మేనిఫెస్టో అని చంద్రబాబు నాయుడు గారు గుర్తుందా? హైపర్ లూప్స్ పెట్టేస్తాను నేను, బుల్లెట్ ట్రైన్స్ ప్రతి జిల్లాకు తీసుకొస్తాను, ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలన్నా కూడా పూర్తి స్థాయి 2-3 గంటల మించి పట్టదు. ఉత్తరాంధ్ర నుంచి శ్రీకాకుళం నుంచి ఇక్కడ అనంతపురం దాకా వెళ్ళాలని 3 గంటలు వెళ్ళిపోయే మార్గం నేను సృష్టిస్తాను, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాను బాబు గారు గతంలో. ఆఖరికి 2019 ఫిబ్రవరి నెలలో అనుకుంటా అమరావతి నుంచి ఏలూరుకి మెట్రో ట్రైన్ బుల్లెట్ ట్రైన్ ఏదో స్టార్ట్ చేయబోతున్నాం 2019 ఫిబ్రవరిలో అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నెన్ని చెప్పారంటే సీమాంధ్ర సింగపూర్ చేస్తా అన్నారు, అవన్నీ ఎడిపోయినాయి. ఇప్పుడు ఏ ఏ ఏ 2047 2047 2000 ఆ టైంలో 2020 2020 విజన్ అంటాడు. తర్వాత 2014-19 వరకు అధికారం వస్తే 2029 విజన్ అంటాడు. తర్వాత ఇప్పుడు అధికారం వస్తే 2047. ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇంకొక 10 ఏళ్ళు 20 ఏళ్ళు పెంచేదను అదిగో 20 రేపు ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయారు అనుకోండి 29కి మళ్ళీ 34కి ఆయన మళ్ళీ సీఎం అయ్యాడు అనుకో, ఒకవేళ ఆ 34కి ఆయన సీఎం అయితే మళ్ళీ ఈసారి వచ్చి 2060 విజన్ అంటాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసేవాళ్ళు ఎవరికైనా కానీ అబ్బో ఏం టైం పాస్ చేస్తున్నాడు, ఏం స్వామి ఒక్క పథకం అమలు చేయలేదు, ఒక్క విధానం అనేది ఏం క్లారిటీ లేదు, పూర్తి స్థాయిలో అదంటాడు ఇదంటాడు, మీటింగులు పెడతాడు తప్పితే ఏమీ దీని ద్వారా ప్రోగ్రెస్ ఎంతో చూపించడు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. ఇది రియల్ టైం గవర్నెన్స్ కాదు, పూర్తి స్థాయిలో టైం వేస్ట్ గవర్నెన్స్ లాగా కనపడతా ఉంది. టైం వేస్ట్ గవర్నెన్స్ లాగా కనపడుతుంది. నిన్న కలెక్టర్ సమావేశంలో అంటారు చంద్రబాబు నాయుడు గారు, సింగపూర్ ప్రధానమంత్రి నన్ను అవమానించాడు, కానీ తర్వాత నా విజ్ఞానం, నా పరిజ్ఞానం, నేను చెప్పిందంతా జరిగితే పూర్తి స్థాయిలో ఆయన తర్వాత నన్ను సారీ అని చెప్పాడు, నాకు 5 అని చెప్పాడు. ప్రధానమంత్రి గారు సారీ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఇంకో మాట అడిషనల్గా అదేంటంటే స్విట్జర్లాండ్ మంత్రి ఒక ఆయన నన్ను పూర్తి స్థాయిలో అవమానకరంగా మాట్లాడాడు దేశం గురించి, నన్ను, నా ఆలోచనల్ని. తర్వాత నేను తీసుకొచ్చిన విధానాలు, నేను అవలంబించిన విధానాలు అవన్నీ పూర్తి స్థాయిలో ఆయనకు అర్థమై తర్వాత ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. అయినా కూడా పూర్తి స్థాయిలో నాకు నేను కలిసినప్పుడు ఆయన ఏమన్నాడు అంటే, చంద్రబాబు నాయుడు గారు సారీ, క్షమించండి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అంటాడు. 2047కి భారతదేశం ప్రపంచవ్యాప్తంగా పూర్తి స్థాయిలో నెంబర్ 1గా ఆర్థిక వ్యవస్థ ఉంటుంది అంటాడు. అసలు 2047లో మన రూపాయి వాల్యూ ఎంత ఉంటుంది? మంద పెరిగితే పూర్తి స్థాయిలో యూఎస్ వాళ్ళది ఎంత పెరిగిద్ది, లేకపోతే మిగిలిన కంట్రీస్ వాళ్ళది ఎంత పెరిగిద్ది? కేవలం మందే పెరిగిద్ది అని చెప్పడం ఇదేంది ఆశ్చర్యం. మంది ఏ రకంగా పెరిగిద్దో చెప్పడు. మన దగ్గరే వనరులు ఉన్నట్టు, పక్క దేశాల దగ్గర వనరులు లేవన్నట్టు, పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో అసలు పరిపాలన చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు మాటలు ఎలా ఉంటాయంటే కేవలం ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందబ్బా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పరిపాలన లేదన్నట్టు ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా అందరూ గాలి వదిలేశారు, ఇక్కడ మాత్రం నేను ఇన్నోవేటివ్గా ఆలోచించేశాను అంటాడు. మీ కాడికి బెంగళూరు ఇంకా దూసుకెళ్తా ఉంది. ఇప్పుడు అమరావతి మీ చేతిలోకి వచ్చి 6 ఏళ్ళు అయింది, ఏం చేశారు? ఏమన్నా ప్రోగ్రెస్ ఏమైనా వచ్చిందా? ఏం లేదు. ఇంక నిజంగా జనాలకి 2019 ఎలా అయితే విరక్తి పుట్టిందో 2029కి అలాగే విరక్తి పుట్టింది. ఇది 100%. పవన్ కళ్యాణ్ గారి మాటలు నమ్మరు, మీ మాటలు ఇంకా అసలు పట్టించుకోరు, లోకేష్ గారు చెప్పే మాటలు పట్టించుకోరు. పూర్తిగా గవర్నమెంట్ అనేది డిజాస్టర్లో కల్లా అతిపెద్ద డిజాస్టర్లోకి వెళ్ళిపోతూ ఉంది. పక్కింట్లో వాసన వస్తుంది కూర అది ఇది అంటే మన ఇంట్లో తిందాం రా అనేటట్టు తయారైపోయింది. అంతే ఉంది మీ విధానం. పక్కింట్లో వచ్చిన వాసన చూసుకొని తిన్నాను అన్నట్టయింది వ్యవహారం.